Hi friends, welcome back to Priya's world.
Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈ vlog వచ్చేసి మా చిట్టి పాప birthaday, అలానే first day school అన్నమాట. ఇంకొక స్పెషల్ ఉంది ఈ vlogలో. ఈ vlog మొత్తం చూసేయండి, మీకే తెలుస్తుంది.
స్కూల్కి ఫస్ట్ డే అని హ్యాండ్ ప్రింట్ తీసుకున్నారు, మెమొరబుల్గా ఉంటుందని. కానీ మా చిట్టి పాపకి ఇంకొక హ్యాండ్ కూడా కావాలంట ప్రింట్. birthaday అని school వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. ఇది మా చిట్టి పాప school సెలబ్రేషన్స్. సో వాళ్ళే వీడియోస్ అండ్ ఫొటోస్ తీసి వాళ్ళు మనకి పంపుతారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday to you. Birthday to you.
Special ఏంది అని అంటే మా చిట్టి పాప birthaday రోజు మేము స్కూటీ కొనడం. We are so happy. మా చిట్టి పాప school కూడా జాయిన్ అయిపోయింది.